చర్మకారుల స్థలాన్ని కబ్జాదారుల నుండి కాపాడి లెదర్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేస్తాం రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ గన్నెపాటి మల్లేష్ బద్వెల్ నియోజకవర్గంలోని ఏడు మండలాల మాదిగా చర్మకారులకు చెన్నంపల్లి పొలం పదిహేను బై ఎనభై బి పొలం మూడు ఎకరాల అరవై నాలుగు సెంట్లలో లెదర్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి ఫుడ్ పైన చెప్పులు కుట్టుకునే వారికి కామన్ ఫెసిలిటీ సెంటర్ ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేపిస్తామని రాష్ట్ర ఏసీ కార్పొరేషన్ డైరెక్టర్ గన్నేపాటి మల్లేష్ పేర్కొన్నారు మంగళవారం నాడు బద్వేల్ పట్టణంలోని ఆర్ఎండ్బి బంగ్లాలో మాజీ లిడ్ క్యాప్ డైరెక్టర్ గూడూరు రాజశేఖర్ గారితో కలిసి విలేకరులతో మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి చెన్నంపల్లి గ్రామం పొలం సర్వే నంబర్ పదిహేను బై ఎనభైలో ఉన్నటువంటి మూడెకరాల అరవై నాలుగు సెంట్ల స్థలాన్ని కబ్జా కాకుండా చూసి మాదిగ పిల్లలకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా కృషి చేస్తానని లెదర్ ను ఏర్పాటు చేసే చర్మకార శుద్ధి ఏర్పాటు చేయడం చెప్పులు తయారు చేయడం అంటే కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఈ ప్రాంతం మాదిక నిరుద్యోగ విద్యార్థులకు ఉపాధ్యాయ అవకాశం కల్పిస్తామని ఆయన పేర్కొన్నారు లెదర్ పార్క్ ఉన్నటువంటి స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కబ్జా కాకుండా చూసి ఆ స్థలాన్ని సద్వినియోగం అదేవిధంగా కృషి చేస్తానని త్వరలో లెదర్ పార్క్ నిధులు కేటాయించుటకు కృషి చేయడం జరుగుతుందని అన్నారు ఈ కార్యక్రమంలో దళిత సీనియర్ నాయకులు ఓఎస్వి ప్రసాద్ ముండ్లపాటి పిచ్చయ్య కమలాపురం బాలయ్య దళిత వేదిక జిల్లా నాయకులు ఓబయ్య కోడూరు ఓబయ్య నాకిపోవు ప్రసాద్ తదితర దళిత నాయకులు పాల్గొన్నారు విలేకరుల సమావేశం అనంతరం స్థలాన్ని పరిశీలించి ఆర్టీఓ గారితోనూ ఎంఆర్ఓ గారితోనూ మాట్లాడి స్థలం కబ్జా కాకుండా చూస్తానని అక్కడ ఇచ్చారు బద్యూల్లో పదైదు బారి ఎనభైలో పంతొమ్మిది సంవత్సరాల క్రితం అనుకున్న మాదిగలు అనుకున్న ఈ బద్దూలు ఏడు నియోజకవర్గాల మాదిగలకు కళ నెరవేరబోతుందని ఆశిస్తున్నాం ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి మంచి ప్రభుత్వంలో కొద్దిగా ఆశారు మంచి ప్రభుత్వంలో ఈ ఒక ప్రతి కుటుంబంలో ప్రతికి మాదిగ కుటుంబంలో ఒక ఇండస్ట్రీ ఒక పారిశ్రామికడిగా వెదగాలనే ఒక గొప్ప సంకల్పం ఉంది ఆ సంకల్పానికి ఈరోజు రాష్ట్ర డైరెక్టర్ కూడా అన్ని విధాలుగా అలా హెడ్ ఆఫ్స్ నుంచి కూడా మాట్లాడుకొని ఈరోజు మనం పెద్దలకు రావడం జరిగింది అది దృష్టి కూడా పోయింది ఇటీవల కాలంలో కూడా రెండు మూడు రోజుల మన లోకల్ నాయకులు యువ నాయకులు బిశీర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు సమ ఇన్ఛార్జ్ గారు మేడం గారితో కూడా మాట్లాడి అన్నీ క్లుప్తంగా వివరించడం జరిగింది ఎందుకంటే ఇది మాదిగలకు సంక్షేమం కోసం అభివృద్ధి కోసమే జరుగుతుంది తప్ప మన వేరేది కాదు రెండు ఐదు ఎకరాలు కొన్న కొన్న రోజులు స్టేట్ ఆఫీస్ స్టేట్ జనరల్ సెక్రటరీ గారు ప్రభుత్వ సెక్రటరీ గారు ఐఏఎస్ గారు వచ్చి చూసి మంచి ప్లేసు మంచిది ఇది మంచి మాదిగల్లో ఎక్కువ ఉండే ప్రాంతం దీనికి ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసేదానికి మేము ప్రభుత్వంతో మాట్లాడి చేయాలని కృ గట్టి సంకల్పంతో ఉన్నారు ఈరోజు కూడా మన మాదిగలు కూడా మన మధ్యలో ఏడు రోజుల్లో మాదిగలు ఈ కార్యక్రమానికి సహకరించి ఈరోజు డైరెక్టర్ గారికి మాజీలైతేనేమి రేపు దిడ్ క్యాప్ డైరెక్టర్ కూడా అందరం కలిసి ఏకతాటిపైన మన అను మన బద్వేలు ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసి మన మాదిగల పిల్లలకు భవిష్యత్తుకు పిల్లల భవిష్యత్తు కోసం తోడ్పాటు కలుగుతుందని ఆశిస్తూ మీరు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ఈ బృహత్తర కార్యక్రమానికి సహకరించవలసిందిగా మీకు రెండు చేతులు ఇచ్చి జోడించి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటారు మాదిగల అభివృద్ధి కొరకు బద్వేల్ నగరం బద్వేలు పంచాయతీ ఉన్నటప్పుడే బ పద్దెనిమిది చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్లో సర్వే నెంబర్ పదహైదు ఎనభైలో మూడు ఎకరాల అరవై సెంట్లు మాదిగల డెవలప్మెంట్ కోసము ఆ రోజే కలెక్టర్ గారు శాంక్షన్ చేయడం జరిగింది ఆ రోజు నుండి ఒక లిడ్ క్యాప్ అని చెప్పి మాదిగల జీవనో వృత్తి ఏది అంటే చెప్పులు కుట్టుకోవడము చెప్పులు కుట్టుకోవడంలో లిట్ క్యాప్ పాత్ర ఉంది కాబట్టి ఆ లిట్ క్యాప్ అటాచ్డ్ చేసి రోడ్ల మీద ఉన్నకు సరైన అవగాహన లేదు ఏదో చెప్పులు కుట్టుకునేదానికి ఒక భవనం మాదిరి పెట్టి ఒక ట్రైనింగ్ సెంటర్ మాదిరి చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ మూడు ఎకరాల అరవై చిట్లు కలెక్టర్ గారు కేటాయించడం జరిగింది అదేవిధంగా ఒక స్పెషల్ ఆఫీసర్ అని చెప్పి అతన్ని కూడా చేసి మన కడప జిల్లాలో మొత్తం అన్ని మండలాలన్నీ తిప్పి చర్మ సేకరణ అని చెప్పి అప్పుడు మండలానికి ఒక యూనిట్గా పెట్టి ఆ మండలం నుండి కడపకొకటి చేసి అదేవిధంగా ఈయన ఒక యూనిట్ స్టార్ట్ చేసి ఈ చర్మాల్లో ఇక్కడే కరేసి ఆ చర్మాన్ని తీసి మనం ఎక్స్పోర్ట్ చేయాల చెన్నైకి దానికనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది ఆ రోజు నుండి కొన్ని సంస్థల మాదిరి పెట్టి ఈ అందరి అన్ని మండలాల్లో ఒక్కొక్క సంస్థను ఏర్పాటు చేసి పదహైదు మంది ఇరవై మంది సభ్యులతో చేసి ఆ రోజు ఆ విధంగా జరిగింది ఆ ఉండడంతో ఏమవుతుందంటే ఇంకా రాను రాను ఈ ఈ లిక్ లిక్కాప్ వేసిన స్పెషల్ ఆఫీసర్ను కూడా వాళ్ళు టైం అయిపోయిన తర్వాత మళ్ళీ దాన్ని ఎక్స్టెండ్ చేయని పక్షంలో అది మళ్ళీ నిలబడిపోవడం జరిగింది ఆ రోజు నుండి మళ్ళీ ఎంతవరకు పురోగతి జరిగిందో ఆడనే నిలబడి చేయడం జరిగింది కానీ అది జరుగుతూ ఒక పది ఇరవై పదహైదేళ్ళ గ్యాప్తో కొంతమంది ఏమి అంటే ఇంకా ఇది ఘన్మరుగైపోయింది దీన్ని ఏదో మనం చేసి ఆక్రమించుకొని కబ్జా చేస్తాం ఇంకొకటి ఇంకొకటి అని అనుకుంటున్నారు కానీ మనం నేను ఎస్సీ కార్పొరేషన్ మాదిక కార్పొరేషన్ డైరెక్టర్గా చెప్పేది ఏంటంటే మన బిడ్డల జీవితాన్ని చూడండి ఎందుకంటే ఇప్పుడున్న తెలుగుదేశం శ్రీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంట్లో ఒక పారిశ్రామిక వేతన పెట్టాలని ఉన్నారు మీరు ఎన్ని రోజులని ఇట్లా కూలి పనులకు దాటకపోయి ఒకరికి పని చేయకుండా మీలలోనే ఒక పారిశ్రామిక వచ్చి మీరే ఒక నలుగురికి జీవనోపాధి కల్పించాల ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి దాంట్లో ఫస్ట్ నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు మీరందరూ వినవించింది ఏంటంటే ఈ బద్వేల్లో ఒక యూనిట్ ఏదో ఒకటి పెట్టి మన పిల్లలకు జీవనోపాధి చేయండి అనే ఉద్దేశంతో చేస్తే దాన్ని నేను కలెక్టర్ దృష్టి తీసిపోయి ఆ లెటర్లన్నీ పెట్టించి ఇప్పుడు అది సీఎం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడడం జరిగింది ఆయన ఏం చెప్పినాడంటే మీకు నెట్ క్యాప్కు మంచి అనుబంధం ఉంది కాబట్టి అమౌంట్ కూడా ఇప్పుడు వస్తుంది కాబట్టి మీకు అనుభవం లేదు కాబట్టి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఇంట్లో ట్రైనింగ్ ఇచ్చి ఎంతమంది ఉండరు ఏమనేది కడప జిల్లాని తీసుకొని దాంట్లో ముఖ్యంగా ఈ పద్వేలు నియోజకవర్గ ప్రజలను దృష్టిలో పెట్టుకొని అందరికీ ట్రైనింగ్ ఇచ్చి కుటీర పరిశ్రమలోని మాదిరి ఉండింది ఇంతకుముందు ఇంతకుముందు గతంలో కుటీర పరిశ్రమల మాదిరి ఉండేది ఒక్కొక్కరికి ఇరవై సెట్లు పది సెంట్లలో అట్ల కుటీర పరిశ్రమ మాదిరిపెట్టి ఒక్కొక్క యూనిట్ ఒక్కొక్కరికి ఒకరు చర్మం తయారు చేయడము ఒకరు బ్యాగులు కుట్టడము ఒకరు ఈ చేయడం దాని మీద పరిశ్రమ పెట్టాలని దాని మీద ఉన్నారు కాబట్టి మనమందరము ఉండి మన పిల్లల భవిష్యత్తు కోసం దాన్ని డెవలప్ చేసుకుని టోటల్గా అది ఎంత ఖర్చు కట్టేసుకొని డెవలప్ చేసుకొని ఒక ట్రైనింగ్ సెంటర్ ఇరవై నాలుగు గంటలు ఏ ఏ రాష్ట్రం నుండి అయినా వచ్చి మన రాష్ట్రంలో ట్రైనింగ్ చేసేదానికి ఇప్పుడు ఒక అతన్ని కూడా ఏర్పాటు చేస్తుంటారు వాళ్ళకు జీతాలను దానికోసం ఏ డిపార్ట్మెంట్కి అప్పచెప్పాలనే దాని మీద ఉండరు కాబట్టి ఇదన్నీ చేసుకొని మన అందరము ఏకతాటిగా మన పిల్లల భోషిస్తూ మన కోసం దాన్ని ఎక్కడ పక్కకు కొనియకుండా మన మాదిగల అభివృద్ధి కోసం రోజు దీంట్లో మనం డెవలప్ చేసుకొని పోయేదానికి నేను పూర్తిగా మీకు సహకరిస్తా ఆ పని మీదనే ఉండ పలానా టైంలో జరిగింది అనేది అందరికీ బాగుంటుంది కాబట్టి మీరందరూ సహకరించి మన పిల్లలకే మనకే మన పిల్లలకు మన డెవలప్మెంట్కు మన ఇంట్లో మన కుటుంబాలకు జీవనాపాదన చేసుకుంటూ ఒకరికి పోకుండా అంతర్ ఉద్యోగాలు అంటే ఈ కాలంలో పది ఒక్క దాంట్లో రావు కాబట్టి ప్రతి ఒక్కరు పారిశ్రామలే దానికి తగిన నిధులు కూడా ఉన్నాయి కాబట్టి దీన్ని సదీనంగా పరచుకోవాలని అందరినీ కోరుకుంటూ ఎవరైనా కబ్జా ఇంకొకటి ఇంకొకటి చేయడం అనేది పద్ధతి కాదు దాంట్లో మన వాళ్ళు ఇంకొకరు ఇంకొకరా కాదు ఆ విధంగా లేకుండా కలెక్టర్ గారితో స్ట్రిక్ట్గా ఆర్డర్ కూడా ఇప్పించాం ఎవరైనా ఆ విధంగా ఉంటే కినా అది కేసులు అవుతాయని కూడా మీకు చెప్పడం జరుగుతుంది కాబట్టి అందరూ సహకరించి ఈడ మనకు మనకు పద్దెల్లో ఒక ఫ్యాక్టరీ ఉంది పద్దెలలో ఒక ట్రైనింగ్ సెంటర్ ఉందంటే అది మనకు అందరికీ గొప్పతనంగా ఉంటుంది అందరు రాష్ట్రాలకు అందరు ప్రతి పిల్లలకు టెన్త్ పదవ తరగతి అయిపోయి ఇంటర్మీడియట్ అయిపోయి ఖాళీగా తిరిగే ప్రతి పిల్లలకు మన పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి దీనికి అందరూ ముందుకు వచ్చి సహకరించాల్సిందిగా కోరుకుంటూ